మాజీ అని అనద్దు, కాబోయే శాసనసభ్యురాలు చిలకలూరిపేట రజనమ్మ గారికి, అధ్యక్షత వహించిన మా గ్రామ సర్పంచి, ఆయన సొలస ఆయన మా ఊరు అల్లుడిగా వచ్చి మాకు నాయకుడయ్యాడు కోటిరెడ్డి గారు. వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, మరి ముఖ్యంగా మా చిట్టా విజయభాస్కర్ రెడ్డి అన్న, నన్ను చిన్నప్పటి నుంచి బాగా జుట్టున్న రోజుల నుంచి నన్ను ఎరిగిన వ్యక్తులు, మా కుటుంబ సభ్యులందరూ. నేను తువ్వాళ్ళలో పుట్టినా తువ్వాళ్ళలో ఉండే తక్కువ, పైన పెత్తనాలు ఎక్కువ కాబట్టి ఈ కుర్రకారికి పెద్ద తెలియదు, కానీ ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఏఎంసీ మెంబర్సు లేదా మరి ఇతర పదవుల్లో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చిలకలూరుపేట అంటేనే రాజకీయ చైతన్యం టన్నుల కొద్దీ ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మన గడ్డ మీద ఒక ముఖ్యమంత్రి పుట్టాడు. మన గడ్డ మీద కేంద్రంలో చెయ్యని పదవులు లేవు. ఆయనే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, కాసు వెంకటరెడ్డి గారు, కాసు కృష్ణారెడ్డి గారు, కాసు మహేష్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా మా అందరికీ అత్యంత ఇష్టమైన దొడ్డా బాల్కోటి రెడ్డి గారు. ఇక చిట్ట చివరిగా వాళ్ళందరి యొక్క ప్రేమ అభిమానాలతో చార్లెస్ కుమారుడిగా టీజేఆర్ సుధాకర్ బాబు అయిన నేను శాసనసభ్యుడిని అయ్యాను. ఆ మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దయ వల్ల ఈరోజు ఆయన యొక్క ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మన సొంత నియోజకవర్గంలో ఇలా వచ్చి మీ ముందు నిలబడటం, రజనమ్మతో కలిసి వేదికను పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మరుపురాని రోజు. ఈ రోజు కోసం నేను చాలా ప్రయత్నాలు చాలా ఊహించుకున్నాను. ఒక్కసారి మాత్రమే తూబాడులో ఒక ఇనాగ్రేషన్ అప్పుడు కోటిరెడ్డి గారు నిర్వహించిన కార్యక్రమంలో నేను, మహేష్ రెడ్డి గారు, రజనమ్మ గారు ముగ్గురు కలిసి పాల్గొన్నాం. నేను శాసనసభ్యుడిగా సంతనూతలపాడులో ఉన్నంతకాలం తూబాడులో ఎక్కువగా నేను కనపడలేదు, చిలకలూరుపేటలో కూడా ఎక్కువ కనపడలేదు, అసలు గుంటూరు జిల్లాలోనే తక్కువ కనపడ్డా. నాకు పార్టీ ఏ కార్యక్రమం అప్పచెప్తే దాన్ని త్రికరణ శుద్ధిగా, క్రమశిక్షణతో, ఒద్దికతో, సంస్కారబద్ధంగా రాజకీయం చేయటం మాకు చిన్నప్పటి నుంచి మా స్కూల్ టీచర్లుగా ఉన్న మా పూర్వీకులందరూ నేర్పించడం, నేను అవలంబించడం పరిపాటి.
ఈరోజు మన సొంత నియోజకవర్గంలో ఎక్కడెక్కడ తిరిగినా ఏ ఊరు అబ్బాయి మీదంటే తూబాడండి అని చెప్పాల్సింది. మీ ఎమ్మెల్యే గారు ఎవరంటే మా ఎమ్మెల్యే గారు రజనమ్మ అని చెప్పాల్సింది. మీది ఏ మండలం అంటే నాదెండ్ల మండలం అని చెప్పాల్సిందే. మా అధ్యక్షులు వారు కూడా చెడుకేసాడు అలా. వారు అధ్యక్షులైన నాకు తెలియదు. ఇప్పుడే నేను అర్థం శ్రీనివాస్ రెడ్డి గారు మన చందవరం వారు అనుకుంటున్నాను. అన్న స్వాగతం, కంగ్రాచులేషన్స్. మంచి వ్యక్తిని పెట్టారు, బోళా శంకర్ లాగా ఉన్నాడు. ఈరోజు మనం మన పార్టీ నిర్మాణం మీద కూర్చున్నాం. రజనమ్మ ఏం చెప్పారు? కార్యకర్త సెంట్రిక్ గానే ఉంటాయి నిర్ణయాలు అని చెప్పారు. అది పచ్చి నిజం. పొరపాట్లు జరిగినాయా, గ్రహపాట్లు జరిగినాయా, ఏం జరిగినాయా అనేది మనం ఈ 18 నెలల కాలంలో మాట్లాడుకున్నాం, రియలైజ్ అయ్యాం. దానిలో నుంచి అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తాం. ఏం చేయాలి? మన పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారితో ప్రయాణం మొదలు పెడితే ఆయన ఈ రోజున ఒక మహానాయకుడిగా భారతదేశ రాజకీయాలలో ఏ రాజకీయ నాయకుడికి లేనంత శక్తి మన నాయకుడి యొక్క సొంతం. ఆ శక్తి ఎవరు? మీరు, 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 నేను అందరం కలిసి ఆయన శక్తిగా మారిపోయాం. ఇప్పుడు ఎవరు ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నారనే కార్యక్రమంలో పార్టీ పెట్టిన రోజు నుండి సంస్థాగత నిర్మాణం మీద మనం వెనకబడిన మాట వాస్తవం. మండల అధ్యక్షుల వరకే ఉండేవాళ్ళు, గ్రామానికి ఎవరు పార్టీ అధ్యక్షులు తెలిసేది కాదు. ఆ గ్రామానికి సంబంధించిన సుధాకర్ బాబు లాంటి తూబాడు గ్రామవాస్తవుడైతే అతను ఒక శాసనసభ్యుడి దగ్గరికి ఆ స్థాయికి ఎదిగితే ఆయన ఎక్కడున్నాడు, ఆయనకి ఎలాంటి సమాచారాలు ఇవ్వాలి, ఆయన ఎలా వాడుకోవాలనే అంశాల మీద కొన్ని ఒడిదుడుకులు జరిగినప్పుడు దీన్ని మనం ఇప్పుడు ఎలా బయటికి రావాలంటే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, చిలకలూరుపేట శాసనసభ్యురాలుగా మళ్ళీ విడదల రజనమ్మ గారే గెలిచి తీరతారు. దానికి నాకు పెద్ద పదవులు ఉన్నాయి కదా, ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు కదా, టాస్క్ ఫోర్స్ అధ్యక్షుడు కదా, ఇవన్నీ జాంతానాయి. చిలకలూరుపేటకు వస్తే కార్యకర్తలాగా వచ్చి రజనీ గారి నాయకత్వంలో పనిచేయాలి, వారిని గెలిపించడానికి కృషి చేయాలి. ఆ కృషి ఎక్కడ ఏ పరిధిలో చేయాలి? నాదెండ్ల మండల పరిధిలో చేయాలా, తూబాడు గ్రామ పరిధిలో చేయాలా, చిలకలూరుపేట నియోజకవర్గం మొత్తం కలిగి తిరగాల అంటే ఆవిడ నిర్దేశకత్వంలో అన్న నాకు ఈ పాయింట్ లో మీ సేవలు అవసరం అంటే నేను మహేష్ రెడ్డి గారు వారు ఎక్కడ గురిజాల శాసనసభ్యుడైనా లేకపోతే ఎంత స్థాయికి ఎదిగినా చిలకలూరుపేట మా సొంత నియోజకవర్గం. మా బాధ్యత ఇక్కడున్న శాసనసభ్యురాల యొక్క చేతులను బలోపేతం చేయటం, ఆవిడికి కావలసినటువంటి రాజకీయ వాతావరణాన్ని తీసుకురావడం, దానిలో ఏమాత్రం వెనకంజ ఉండదని. ఇప్పుడు నాయకుడు తీసుకొచ్చిన మార్పులలో ఇదే మార్పు.
ఇలాంటి సమావేశాలు ఇక ముందు జరుగుతూనే ఉంటాయి. ప్రతి 2 గ్రామాలకు ఒక పరిశీలకుని పెట్టుకున్నారు మేడం గారు. ప్రతి 4 గ్రామాలకు ఒక పరిశీలకుని పెట్టుకున్నారు. దేనికోసం? నీకు కేటాయించిన 2 గ్రామాలలో మీరు డైరెక్ట్గా వెళ్ళి స్థానిక గ్రామ నాయకుడి దగ్గర కూర్చొని, ఆ ఊర్లో 2 గ్రూపులు 3 గ్రూపులు ఉంటే అందరి దగ్గరికి వెళ్లాల్సిందే, అందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాల్సిందే. ఒకవేళ మీరు ఎంత ప్రయత్నం చేసినా రాకపోతే ఆ విషయాన్ని వెంటనే రజనమ్మ గారి దృష్టికి తీసుకురావాలి. ఇక్కడ అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే వారే స్వయంగా వెళ్ళి కూర్చొని కమిటీలను వేసిన కమిటీలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నారు. దానికి నేను సభాపూర్వకంగా రజనమ్మ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రేపు ఎన్నికలంటే ఇలా చేసేసింది, ఇలా ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారో కొంతమంది అంటే పేపర్ తీసేసి చిట్టా పెట్టుకుంటే ఎవరిని పోలింగ్ బూత్ ఏజెంట్గా పెట్టాలి, ఎవరిని కౌంటింగ్ ఏజెంట్గా పెట్టుకోవాలి, ఎవరిని రేపు బూత్ కమిటీలో పెట్టుకోవాలనే విషయాన్ని ఆవిడ బెడ్రూమ్ లో కూర్చొని పెన్ను పేపర్ పెట్టుకుంటే రజనమ్మ దగ్గర పూర్తి డేటా సుమారుగా 7-8 వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క చిట్టా రజనమ్మ గారి దగ్గర ఉండిపోతుంది. వాళ్ళు ఎవరు? మీచే మనచే గ్రామాలలో నేను చెప్పాను, కోటిరెడ్డి గారు కూడా చెప్పాను, తూబాడులో గ్రామ సభ జరిగితే తప్పనిసరిగా నేను హాజరవుతానని చెప్పాను. ఏ స్థాయి పదవుల్లో ఉన్నారనేది జాంతానై, ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఆ గ్రామానికి సంబంధించిన పార్టీ యొక్క విధానాలను పాటించి తీరాల్సిందే, గ్రామ రాజకీయాలను పట్టించుకోవాల్సిందే, గ్రామంలో పార్టీని బలోపేతం చేయాల్సిందే. జరుగుతున్న దాడులు, హత్యలు, మారణకాండలు ఇప్పుడు నేను ఎత్తుకుంటే మళ్ళీ ఆ సభ పోయింది, నేను మళ్ళీ ఎటు ఎటు వెళ్ళాల్సి వస్తుంది, కాబట్టి అటు పోను. ఇప్పుడు నాకు కూడా చాలా ఎక్స్పీరియన్స్ లేని రాజకీయాలు, ఒక ఎలక్షన్ రిజల్ట్ మారితేనే సిఐలతో పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్లు చేయించే స్థాయికి రాజకీయాలు వచ్చినాయి. ఇక్కడ మేమేం ఆషామాషిగా తీసుకోవట్లేదని మనం చేస్తున్నాం. అలాగని తాటాకు చప్పుళ్లకు ఉడతూపులకు బెదిరే రాజకీయాలు మేము చేయలేదు, రేపు కూడా చెయ్యం. రజనమ్మ చేతనే అట్టుకి అట్టున్నర పెట్టించే తీరుతాం, దీనిలో ఏమీ డోకా లేదు. కాకపోతే దానికి కుటుంబ నిర్మాణం జరగాలి. ఆ కుటుంబం ఎవరు? ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉంటాడు. గ్రామ పార్టీ అధ్యక్షుడికి అనుబంధంగా కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి మళ్ళీ గ్రామంలో యువజన విభాగ అధ్యక్షుడు ఉంటాడు, ఆయనకు ఒక కమిటీ ఉంటుంది. మహిళా అధ్యక్షురాలు ఉంటుంది, మహిళలకు వాళ్ళ కమిటీ ఉంటారు. రైతు విభాగ అధ్యక్షుడు ఉంటాడు, ఆయనకు ఒక 10 మంది కమిటీ సభ్యులు. అంటే ఖచ్చితంగా 8 విభాగాలను ప్రతి గ్రామంలో వెయ్యాలి.
మెయిన్ పార్టీ కాకుండా అనుబంధ విభాగాలు 8 రకాలు వేయాలి. ఎస్సీ, బీసీ, విద్యార్థి, యువజన, మహిళ, రైతు, సోషల్ మీడియా తదితర. ఇంకా ముస్లిం మైనార్టీస్ ఎక్కువ పాపులేషన్ ఉన్నారు ఆ గ్రామంలో యాడ్ చేసుకోవచ్చు 9వదిగా. వీవర్స్ ఉన్నారు, చేనేత కార్మికులు ఉన్నారు ఫలానా గ్రామంలో, ఆ గ్రామంలో చేనేత కార్మికుల విభాగాన్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియకు మిమ్మలను పరిశీలకులుగా పెట్టి రెండు రెండు గ్రామాలు మీ చేతికి అప్పచెప్పి మీరు స్వయంగా ఇప్పుడు భాస్కర్ రెడ్డి అని వచ్చినట్లుగా మీరు డైరెక్ట్ గా గ్రామంకి వెళ్లాల్సిందే, ఆ ఫోటో అప్లోడ్ చేయాల్సిందే, మీరు మీటింగ్ పెట్టినట్టుగా ఫోటో తీయాల్సిందే. దీనిలో రాష్ట్రంలో జరగని ఇక్కడ జరుగుతున్న ఒక అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే డైరెక్ట్ గా శాసనసభ్యురాలే మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వారు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా స్ట్రైట్ అవే ఎలాంటి కమిటీలు వేసుకుంటున్నారు వేస్తున్నారని చూడటానికి వెళ్ళటం మరో మారు నేను సభాముఖంగా రజనీ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే దెబ్బతిన్నది కదా, దెబ్బతిన్న పులి ఏం చేసింది? ఒక్కడుగు వెనక్కేసి ఏం ఎరగనట్టుగా ఉండి కొట్టేటప్పుడు బాగా బలంగా కొడితే రజనమ్మకి మనం ఆట నేర్పించాల్సిన అవసరం లేదు, ఆవిడ ఆల్రెడీ ఒలింపిక్స్ ఆడింది. మీరేదో తక్కువ అంచనా వేస్తున్నారేమో, రాష్ట్ర రాజకీయాలు ఎవ్వరు విడదల రజనీ గారిని తక్కువ అంచనా వేయటం లేదు. మీరు అనవసరంగా వాళ్ళు ఫోటోలు దిగారు వీళ్ళు ఫోటోలు దిగారని ఆవిడ స్థాయిని దిగజార్చొద్దు. ఎవరు ఫోటోలు దిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ మాటే వింటారు. అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆవిడే మన నాయకురాలు. మానసికంగా అందరూ సిద్ధం కాండి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, 27లో వచ్చినా 29లో వచ్చినా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు రాసుకోండి, పక్కనోడు ఏమైనా రాసుకోమనండి. ఇక నాకు అనుభవం ఉన్న మేరకు ఇప్పుడు నేను పెదకూరుపాడు వెళ్ళాను, తెనాలి వెళ్ళాను, రెండు కమ్మవారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు. ఆ నియోజకవర్గాల్లో పల్సు చూసి వస్తే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు మొదట 5 నెలలు ఉరి చూశారు మన వైపు. మొదటి సంవత్సరం అంతా కొంచెం అన్నట్టు చూశారు. ఇప్పుడేమో నవ్వుతున్నారట మనం చూసి, అన్నా బాగున్నారా అని చిలక నవ్వులు పడుతున్నాయి. రేపొద్దు నుంచి షేక్ హ్యాండ్ ఇస్తారు రెండో సంవత్సరం. దర్యావళికి నీకు ఎక్స్పీరియన్స్ కాకపోతే చూడు అంటే రాజీ ఫార్ములాకి వస్తారు. కానీ మొదటి 12 నెలలు మాత్రం దయచేసి ఎవ్వరూ మర్చిపోవద్దు. మీకు దండం పెట్టి చెబుతున్నా, ఇది రాజకీయం కానీ స్వచ్ఛంద సేవా సంస్థ కాదు.
రాజకీయాల్లో పోటీ ఉంటది. రజనమ్మ మేలు చేశారా? ప్రస్తుత చిలకలూరుపేట శాసనసభ్యుడు మేలు చేస్తున్నాడా? రజనీ గారి ఆధ్వర్యంలో గ్రామాల్లో ఎన్ని పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ అయినాయి, ఎన్ని ఇళ్ల పట్టాలు పంపిణీ జరిగింది, ఎన్ని ఇళ్లు కట్టించింది, ఎంతమందికి ఆసరా ఇచ్చింది, ఎంతమందికి చేయూత ఇచ్చింది, ఎంతమందికి ఏమేమి చేసిందో చిలకలూరుపేటలో రేపు ఎన్నికల యొక్క ప్రచారంలో ప్రచారం చేసే తీరుతాం. దండం పెట్టి ప్రజల యొక్క మళ్లీ దీవెనలు కోరుతాం. నేను ఒకే ఒక లెక్క చెబుతా, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో 5 సంవత్సరాల పరిపాలనలో 4,56,000 కోట్ల రూపాయలు పంపిణీ చేశాడు మహానుభావుడు. ఎంతండి? 4,56,000 కోట్లు, 38 రకాల పథకాలతో మన దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు. మన దేవుడు అంటే కొంతమందికి ఒకవేళ నాయకుడిగా చూసినా మేము మాత్రం దేవుడుగానే కొలవాలి. ఎందుకంటే క్రిస్మస్ నిన్న లేదక్క, నిన్న సంక్రాంతి లేదు. మాలపల్లిలో, మాదిగపల్లిలో, ఎరుకుల, యానాది, బీసీ కాలనీ, ముస్లిం మైనార్టీ కాలనీలో క్రిస్మస్ లేదు. కావాలంటే చిలకలూరుపేట బట్టల దుకాణం దగ్గరికి పోదాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 సంవత్సరాలు ఆ బట్టల దుకాణంలో జరిగిన వ్యాపారాన్ని లెక్కదీయమనండి. వీళ్ళు పరిపాలించిన ఈ 15 నెలల కాలంలో ఒకే వస్త్ర దుకాణంలో ఎంత వ్యాపారం జరిగిందో నిన్న సంక్రాంతికి, రేపు జరగబోయే దసరా, దీపావళికి మన ప్రజలు ఎంతమంది బట్టలు కొనుక్కుంటున్నారు లెక్క తీపించమనండి. అదే మనకి వాళ్ళకి తేడా. 4,56,000 కోట్లు ప్రజలకు పంచితే, నేను ఒక మాజీ శాసనసభ్యుడిగా, ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నేను గణాంకాలు చూస్తే కేవలం మాలా మాదిగా రెల్లి కులస్తులకు, ఎస్సీలకు 70,000 కోట్లు పంచాడు మహానుభావుడు. ఎంతండి? ఎస్సీలందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, చాలా చాలా జాగ్రత్తగా. మన ఉనికికి ప్రమాదం వచ్చింది. నిన్న సాల్మన్ చంపారు, రేపొద్దున ఇంకా జరగవచ్చు. వినుకొండ లాంటి ఘటనలు చిలకలూరుపేటలో జరగవచ్చు. కానీ భయపడేది మాత్రం లేదు. 6 నూరైనా 106 అయినా, ఇటు సూర్యుడు అటు పొడిచినా ఈ రాష్ట్రానికి మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఏ త్యాగంకైనా సిద్ధమే. దానిలో ఏం భయపడేది లేదు. యుద్ధరంగంలో ఉన్నాం, కుటుంబాన్ని సర్దుకుంటున్నాం, కమిటీలు వేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు సహాయం చేయాలి, ప్రతి ఒక్కరు సమయాన్ని ఇవ్వాలి, అందరూ నమ్రతగా ఉండాలి. దయచేసి స్పెక్యులేషన్స్ ఎవరు నమ్మద్దు. ఊహా చిత్రాలను ఎవడన్నా గీసి సోషల్ మీడియాలో పెడతాయని అంబక్కని మాత్రం మీకు మనం చేస్తున్నారు. అన్ని ఏమీ కుదరవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబితే అదే చిలకలూరుపేటలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని రజనీ గారిని ఈ నియోజకవర్గాల్లో మళ్లీ పెట్టారు. వారే రేపు శాసనసభ్యురాలు, వారే గెలుస్తారు. మళ్ళీ స్టార్ వారికి ఉంటే ఏదైనా అవ్వచ్చు. అమ్మా, all the best, congratulations. So మళ్ళీ మండల స్థాయికి వెళ్ళాలి. ఇప్పుడు మనం నియోజకవర్గ స్థాయి సమావేశం అయింది. వారు కూడా మండల స్థాయికి వచ్చి మీరు గ్రామాల్లో పర్యటించాల్సిన రోజులను అందరికీ కామన్ గా ఒకటే తేదీ, కోటిరెడ్డి గారు వింటున్నారా? ఒకటే తేదీ లేదా 2 రోజులు. ఆ 2 రోజుల్లో గ్రామాల్లో తిరిగే తేదీలను వారు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన తేదీల్లో మీరు గ్రామాల్లో తిరగాలి, గ్రామ సమావేశం పెట్టాలి. సమావేశం పెట్టిన ఫోటోలను మేడం గారికి పంపించాలి. వారు కేంద్ర కార్యాలయానికి పంపుతారు. అలాగే ఒక 25 మందిని వారు సాంకేతికంగా కొంత అనుభవం కలిగిన వారిని సెలెక్ట్ చేసుకుంటున్నారు. సోమవారం నుంచి వాళ్ళకి ఓరియంటేషన్ ఉంటుంది. వాళ్ళ ద్వారా ఉదాహరణకు నాకు ఒక పదవి ఇస్తే తూబాడులో ఆ పేరుని కేంద్ర కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి డాష్ బోర్డులో ఉండే విధంగా ఆయన గుంటూరు పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం తూబాడు గ్రామంలో సుధాకర్ ఎక్కడ ఉన్నాడంటే నా పదవి, నా వివరాలు, నేను చేస్తున్న పార్టీ కార్యక్రమాలు మొత్తం నాకు ఒక పేజీ 2 పేజీలు చిట్టా ఇట్లా ఆయన బెడ్రూమ్ లో ఉంది. అన్న వారి బెడ్రూమ్ లో ఇప్పుడు టీవీ లేదు. టీవీ లేదంటే టీవీ ఉంది, ఆ టీవీలో సినిమాలు రావు, ఆ టీవీలో స్పోర్ట్స్ రావు, ఆ టీవీలో నీ గురించి నా గురించి సమాచారం మొత్తం తీసుకొని చూసుకుంటున్నాడని మనం చేస్తున్నాం. బెంగళూరు వెళ్ళాడు, ఖాళీ కొంటున్నాడు అనుకోవద్దు, సామాన్యుడు కాదు. ఆ రోజు ఢిల్లీ అయినా ఈ రోజు బాబు అయినా ఎవడైనా సరే మన ఆటగాడు మామూలు వాడు కాదు. భారతదేశ రాజకీయాల్లో ఏ రీజనల్ పార్టీకి లేని ఒక ప్రాంతీయ పార్టీ, అటు కేసీఆర్ అయినా, చంద్రబాబు నాయుడు అయినా, మమతా బెనర్జీ అయినా, లేకపోతే శరద్ పవార్ అయినా, లేదా లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీలైనా, అన్ని రీజనల్ పార్టీలకు లేని బలం, ఏ రాజకీయ నాయకుడికి లేనంత శక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి సొంతం. ఆయన వస్తే అదొక ప్రభంజనం. నేను మన నాయకుడి గురించి అతిశయోక్తిగా నేనేం మాట్లాడట్లా. వాళ్ళు కూడా తిరుగుతుంటారు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జనం ఎందుకు అలా వస్తున్నారు? ఓ సినిమా యాక్టర్, ఒక 5 మంది సినిమా యాక్టర్లు వచ్చినా కూడా ఒక్క జగన్మోహన్, నేను అదే ఈ మధ్య ఛాలెంజ్ చేశాను, దుర్గమ్మ గుడి దగ్గర నుంచి బెంజి సర్కిల్ వరకు Chandrababu Naidu, Pawan Kalyan, BJP, Congress, CPI, CPM మొత్తం ఎక్కండి, ఒక రథం ఎక్కండి, ఒక రోజు పెట్టుకోండి. మరుసటి నాడు అదే సమయానికి ఒక్కడే రథం మీద ఎక్కుతాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మీకెంతమంది జనం వస్తారు, మాకెంతమంది జనం వస్తారు చూస్తాను. అందుకని ఆ విషయంలో మనకు పోటీ లేదు కాబట్టి జరిగిన నష్టాన్ని పూరించుకోవడం కోసం జరగబోయే మహా సంగ్రామంలో రజనమ్మ గారు కూడా రేపు పంపకాలు, రేపు 29 తర్వాత అధికారంలోకి వచ్చిన తదుపరి వారు ఎంపీపీని చేయాలన్నా, జెడ్పీటీసీని చేయాలన్నా, ఏఎంసీ చైర్మన్ చేయాలన్నా, లేదా మెంబర్ని చేయాలన్నా ఈ రోజు మీరు పనిచేసిన విధాన ఆధారంగానే రేపు సెలక్షన్ జరగబోతుందని మనం చేస్తున్నాం.
రజనమ్మ గారి దగ్గర రోజు కనపడటం వల్ల ఏ ఉపయోగం ఇక ఉండదు. నువ్వు గ్రామంలో నీకు కేటాయించిన పనులను చేసి ఆ పనుల యొక్క వివరాలను వారికి చెప్పి వారి మన్ననలు పొందటం, వారి దృష్టిలో ఉండటం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అని నేను మనవి చేస్తాను. అందరూ కలిసిమెలిసి పనిచేద్దాం. సమయాభావం వల్ల నేను చాలా సబ్జెక్టులు ఎదుటి పార్టీ గురించి, వాళ్ళు చేస్తున్న మోసాల గురించి, రజనమ్మ చేస్తున్న రాజకీయ దాడి గురించి చెప్పాలి. మళ్ళీ వస్తా ఇంకొక రోజు తప్పనిసరిగా మేడం గారి యొక్క ఆహ్వానం మేరకు మళ్ళీ వచ్చి ఇక్కడున్న రాజకీయ వ్యవహారాలన్నీ గురించి మాట్లాడదామని చెబుతూ సెలవు తీసుకున్నాను. జై జగన్.